నువ్వు ఎంచుకునే స్నేహితుని బట్టి నీ వ్యక్తిత్వము, నువ్వు ఎంచుకునే శత్రువుని బట్టి నీ బలాన్ని అంచనా వేయచ్చని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ముందుగా అందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. అయితే మనం పుట్టినప్పటి నుంచి మరణించే వరకు ప్రతి ఒక్కరికి మనం నచ్చాలని, నచ్చకూడదని రూల్ ఏం లేదు. అయితే ఒక్కరినైనా మనం నిజంగా మెప్పు పొందితే నిజంగా మన జీవితం సార్థకత అవుతుంది. అదే ఒక స్నేహబంధం. మనతో నిజాయితీగా ఉంటూ, మనతో ప్రేమ అనుబంధాలతో మన జీవన చివరిదాసుల వరకు మన జీవితాన్ని, మన జీవనశైలిని పంచుకుంటూ మనతో ప్రయాణించే ఒకే ఒక అనుబంధమైంది, ఒక గొప్ప అనుబంధం స్నేహబంధం. మనం మరణించినప్పుడు మనతో పాటు వచ్చేది ఔన్నత్యంతో కూడిన, నిజాయితీతో కూడిన మన వ్యక్తిత్వం మరియు మనల్ని ఇష్టపడి నిజాయితీతో కూడిన ఒక స్నేహబంధం అనేది మనతో పాటు తీసుకెళ్తాము. అలాంటి ఒక్క స్నేహమైనా కానీ మన జీవితం సార్థకత అయినట్టే. కాబట్టి ఇలాంటి బంధాలని, బలమైన దృఢమైన బంధాలు నిలబడాలంటే హద్దులు మీరని ఆరోగ్యకరమైన, హాస్యకరమైన స్నేహబంధాన్ని మీరు కొనసాగించి బలంగా దృఢంగా మీ స్నేహబంధాన్ని ఏర్పరచుకోండి. Thank you, thank you and all.